హజ్ యాత్రికులకు లాగే అమర్నాథ్ యాత్రికులకు కూడా ఆర్థిక సాయం చేయాలని Jana Jagrana Samithi నేతలు డిమాండ్ చేశారు. హజ్ యాత్రికులకు ఒక్కొక్కరికి లక్ష సాయం చేస్తామని కూటమి సర్కార్ ఏ విధంగా ప్రకటించిందో అదేవిధంగా అమర్నాథ్ యాత్రికులకు కూడా ఒక్కొక్కరికి లక్ష సాయం అందించాలని డిమాండ్ చేశారు.
కూటమి ప్రభుత్వం హజ్ యాత్రికులకు ఒక్కొక్కరికి లక్ష రూపాయలు ఆర్థిక సాయం చేస్తామని ఉత్తర్వులు జారీ చేసింది. అలాగే అమర్నాథ్ యాత్రికులకు కూడా ఒక్కొక్కరికి లక్ష రూపాయలు ఆర్థిక సాయం చేయాలని Jana Jagrana Samithi demand చేస్తుంది. సనాతన ధర్మ పరిరక్షకుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మరియు హిందుత్వమే మూల సిద్ధాంతమైన బీజేపీ పార్టీ కూటమి ప్రభుత్వంలో భాగస్వాములుగా ఉంటూ కేవలం హజ్ యాత్రికులకు మాత్రమే లక్ష రూపాయలు ఆర్థిక సాయం చేసి ముస్లింలను బుజ్జగించే రాజకీయాలు చేయడం ఏమాత్రం సమర్థనీయం కాదు. ముఖ్యమంత్రి చంద్రబాబు గారు తక్షణమే స్పందించి అమర్నాథ్ యాత్రికులకు ఒక్కొక్కరికి లక్ష రూపాయలు ఆర్థిక సాయం చేస్తూ ఉత్తర్వులు జారీ చేయాలని Jana Jagrana Samithi demand చేస్తుంది.